పేద కుటుంబం నుండి వచ్చిన తనకు పేదల కష్టాలు తెలుసు అని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో.
నిరుద్యోగ యువతకు జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు వివిధ ప్రాంతాల నుండి నిరుద్యోగులు హాజరయ్యారు. పలు కంపెనీల ప్రతినిధులు అభ్యర్థుల సర్టిఫికేట్లు పరిశీలించి వారితో మాట్లాడారు. ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ పేద కుటుంబం నుండి వచ్చిన వాడినని, తనకు పేదల కష్టాలు తెలుసని తెలిపారు. అందుకే జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేశానన్నారు. ఎన్డీఏ కూటమితోనే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు. ఈ జాబ్ మేళాలో మూడు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలుంటాయని ఆయన వివరించారు. అనంతరం ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి లోక్నాథం, కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు, వివిధ కంపెనీల ప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చైతన్య ప్రభ.
రెండుసార్లు ఎమ్మెల్యేని, ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా నేను ఉండేది స్లమ్ ఏరియాలోనే. కాబట్టి నాకు బాధ, నిరుద్యోగుల బాధ నాకు తెలుసు. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం ఇదే కాలేజీలో దాదాపు ఒక వెయ్యి మందికి ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేశాను. దాంట్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు కూడా నాకు ఎక్కడన్నా కనిపిస్తే, అన్నా నమస్తే అన్నా, ఆ రోజు మీరు జాబ్ మేళా పెట్టారన్నా, నేను సెలెక్ట్ అయ్యానన్నా, ఈరోజు నా పరిస్థితి బాగుందన్నా అని చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళందరూ కూడా పాపం కోటేశ్వరులు ఎవరు మన దగ్గరికి ఎవరు రారు. వచ్చేది పేదవాడు, నిరుపేద, మధ్యతరగతి వాడు, ఈ మూడు కేటగిరీలకే ఉద్యోగాలు. మిగతా వాళ్ళు డబ్బు ఉంటాయమ్మా, ఉద్యోగం చేసినా చేయకపోయినా ఒకటే, డబ్బు ఉంటుంది కాబట్టి కట్నం ఇచ్చి పెళ్లి చేస్తారు, కోట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర ఉంటాయి. కానీ పేదవాళ్ళ దగ్గర పరిస్థితి లేదు. మనం కూడా మనం ఇప్పుడు దాకా చదివించినటువంటి మన తల్లిదండ్రుల్ని మనం చూడాలంటే ఖచ్చితంగా మనం కూడా ఏదో ఒకటి అవసరం, ఏదో ఒక జాబ్ ఉంటే మన తల్లిదండ్రులు చూసినందుకు కృతజ్ఞతగా వాళ్ళని కూడా చూడగలుగుతాం. అది కూడా లేకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఆ ఉద్దేశంతోనే నేను ఈ జాబ్ మేళా పెట్టాలనుకున్నా. ఈరోజు దాదాపు ఎనిమిది కంపెనీలు ఈరోజు గూడూరుకు వచ్చి ఈ జాబ్ మేళాన్ని కండక్ట్ చేసి దాదాపు మూడు వందల యాభై మంది ఈరోజు ఎంపిక అయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే సంతోషం ఏంటంటే పురుషులు ఉన్నారు, కానీ మీ అందరికన్నా నాలుగైదు రెట్లు మహిళలు ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలదే ఎప్పుడు కూడా పైచేయి దేంట్లోనా కానీ. ఎందుకంటే మహిళలు అనుకుంటే ఏమన్నా చేయగలుగుతారు. ఎందుకంటే పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి మహిళల వల్ల, అదేం పెద్ద పని కాదు. కాబట్టి మహిళలు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి యొక్క ఆశయం ఉండే తల్లి, మహిళలు ముందడుగు వేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎక్కడ కూడా ధైర్యంగా ఉండాలి. అర్ధరాత్రి కూడా బజార్లో తిరిగే విధంగా షాపింగ్.